కోర్టు వాళ్ళు వేదవతి ఇంటికి రాగానే అత్తగారు రూమ్లో కూర్చొని గుడ్లు పెడితే ఎలా, కోర్టు వాళ్ళు వచ్చారు, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో వేదవతి వాళ్ళు బయటికి వస్తారు. తొందరగా అందరూ బయటికి రండి, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, మీకు ఇచ్చిన సమయం దాటిపోయింది అని కోర్టు వాళ్ళు చెప్తూ ఉంటే ఇక వేదవతి కుటుంబం అంతా కూడా బాధపడుతూ ఇంటిని చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు వేదవతి పూజ గదిలోకి వెళ్ళి తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టెను తీసుకొని వస్తుంది. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా కూడా నా మనసు, నా ప్రాణం అంతా కూడా ఇక్కడే ఉంది అని చెప్పి వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇక వేదవతి చేతిలో నుంచి తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టెను ప్రసాదరావు తీసుకుంటాడు. ఇక ప్రసాదరావు, వేదవతి అలాగే కుటుంబ సభ్యులంతా కలిసి ఇంటిని చూసుకుంటూ బాధపడుతూ ఉంటే, అమ్మా ఎక్కువ సమయం లేదు, ఇల్లు ఖాళీ చేసి బయటికి పదండి అని చెప్పి కోర్టు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక వేదవతి వాళ్ళు ఇంటిని చూసి బాధపడుతూ ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటే శ్రీకర్ వేదవతి పైన చెయ్యి వేసి రామ్మ బయటికి వెళ్దాం రామ్మ అని చెప్పి వేదవతిని తీసుకొని ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటాడు. ఇక వసంత ప్రసాదరావును పట్టుకొని ఏడుస్తూ ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఇక ఇంటి చుట్టుపక్కల వాళ్ళంతా కూడా బయటికి వచ్చి ఇల్లు ఖాళీ చేపిస్తున్నట్టున్నారు కోర్టు వాళ్ళు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వేదవతి వాళ్ళు ఇంటిని చూసి ఇంటి బయటకు వచ్చి బాధపడుతూ ఉంటే కోర్టు వాళ్ళు ఇంటికి తాళం వేసి ఇల్లు సీజ్ చేయబడింది అని చెప్పి ముద్ర వేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వేదవతి వాళ్ళు ఇంటి వైపు చూస్తూ బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక చుట్టుపక్కల వాళ్ళంతా కూడా రోడ్డు మీదకు వచ్చి వేదవతి వాళ్ళు బాధపడుతూ ఉంటే వేదవతి వాళ్ళని చూసి వీళ్ళని చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఎంతటి బ్రతుకు బ్రతికి ఇప్పుడు ఇలాంటి బ్రతుకు బ్రతకాల్సి వస్తుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరికొంతమంది వీళ్ళ ఇంట్లో జరుగుతున్న గొడవల గురించి మనకు తెలియదా ఏంటి, ఈ ఇంటి చిన్న కోడలు అవనిని, అవని కూతురు అక్షయను ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన తర్వాత వీళ్ళకు ఇలాంటి దుస్థితి ఏర్పడింది. వీళ్ళ చేతులారా వీళ్ళే చేసుకున్నారు. వీళ్ళ కర్మకు ఎవరు కూడా బాధ్యులు కాలెవరు. అవని అవని కూతురు చాలా మంచివాళ్ళు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలను అర్చన విని బయటన ఉన్నవాళ్ళు అమ్మను నన్ను అర్థం చేసుకున్నారు కానీ ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని వాళ్ళు కూడా చిన్న ఇంటిని ఖాళీ చేసి కంపెనీ వాళ్ళు ఇచ్చిన గెస్ట్ హౌస్కి వెళ్ళాలని అమ్మవారిని పట్టుకొని బయటికి వస్తూ ఉంటారు. అవని ఇప్పుడు పెద్దిల్లు వచ్చింది కదా అని చెప్పి పేదరికంలో ఉన్న ఈ ఇంటిని ఎప్పటికీ మర్చిపోలేము అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అవునక్క అని చెప్పి అవని అంటుంది. మన జ్ఞాపకాలు అన్నీ కూడా ఈ ఇంట్లోనే ఉన్నాయి కదక్క అని చెప్పి అవని అంటుంది. ఇక అలా వాళ్ళు కూడా ఆ చిన్న ఇంటిని చూసుకుంటూ సంతోషపడుతూ పెద్ద ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఇక అవని వాళ్ళు చాలా సంతోషంగా కంపెనీ గెస్ట్ హౌస్కు అమ్మవారిని తీసుకొని బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు వేదవతి వాళ్ళు కూడా రోడ్డు మీద నడుచుకుంటూ అలా వెళ్తూ బాధపడుతూ ఉంటారు. మనకు ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి శౌర్య ఏడుస్తూ ఉంటుంది. ఇక అలాగే వేదవతి వాళ్ళు కూడా ఆటోలో శ్రీకర్ ఫ్రెండ్ ఇల్లు అని చెప్పి ఒక ఇల్లు ఉంటుంది కదా, ఆ ఇంటి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక శ్రీకర్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వేదవతి వాళ్ళు రాగానే ఇక నుంచి మనం ఈ ఇంట్లో ఉండాలా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. అవును, ఈ ఇంట్లోనే ఉండాలి అని చెప్పి వేదవతి ఏడుస్తూ ఉంటుంది. మన పాత ఇంట్లో ఒక వంతు కూడా లేదు ఈ ఇల్లు, ఈ ఇంట్లో మనం ఎలా ఉంటాము అని చెప్పి వేదవతి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇక మనం ఈ ఇంట్లో తప్ప ఇంకా ఎక్కడ ఉండలేము, మనకి ఎవరు కూడా రెంట్కి ఇవ్వరు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఈ ఇంటికి ఎదురుగా ఎంత పెద్ద ఇల్లు ఉందో చూడండి, ఆ ఇంటిని చూస్తూ ఈ ఇంట్లో ఉంటూ మనం ఆ ఇంట్లో ఉన్నట్టు ఫీల్ అవటం తప్ప ఇక ఇప్పుడు చేసేది ఏం లేదు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అందరూ కూడా ఇంటికి ఎదురుగా ఉన్న పెద్ద ఇంటిని చూస్తూ ఉంటారు. అబ్బా, నిజంగానే ఎంత పెద్దగా ఉందో, ఆ ఇంట్లో వాళ్ళు నిజంగా చాలా డబ్బున్న వాళ్ళు అయి ఉంటారు, రిచ్ పర్సన్స్ అయి ఉంటారు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరో ఇల్లు గురించి మనకు అవసరమా, మన ఇంట్లోకి మనం వెళ్దాం పదండి అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అవును అవును కరెక్టే చెప్పింది అని చెప్పి అందరూ కలిసి లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడే ఆ పెద్దింటి ముందు ఒక కారు వచ్చి ఆగుతుంది. కారు వచ్చి ఆగింది, ఆ పెద్ద ఇంటి ఓనర్స్ అయి ఉంటారు అని చెప్పి శౌర్య అంటుంది. ఆ కారులో నుంచి సుజాత దిగుతుంది. సుజాతను చూడగానే కృష్ణబాబు, అదేంటి కారులో నుంచి మన ఫైర్ బ్రాండ్ సుజాత దిగింది అని చెప్పి అంటూ ఉంటాడు. కొంపదీసి ఇప్పుడు అవని దిగుతుందా ఏంటి అని చెప్పి నిహారిక అంటుంది. అప్పుడే అమ్మవారిని పట్టుకొని అవని కారులో నుంచి దిగి బయటికి వస్తూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళు ఇక్కడికి వచ్చారు అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అప్పుడు అర్చన, అవని గారు మీరేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అవని వాళ్ళు వేదవతి వాళ్ళని చూసి షాక్ అయ్యి, మా విషయం తర్వాత చెప్తాను, మీరేంటి ఇక్కడ అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. ఏముందమ్మా, కోర్టు వాళ్ళు ఇల్లు సీజ్ చేశారు కదా, అందుకే మేము శ్రీకర్ ఫ్రెండ్ ఇల్లు అని చెప్తే ఇక్కడ ఉండటానికి వచ్చాము అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మనం ఈ చిన్నింటికి వచ్చామని మనల్ని హేళన చేయడం కోసమే వీళ్ళు ఇక్కడికి వచ్చారు అని చెప్పి వేదవతి అంటుంది. మీరు ఎప్పుడు కూడా మమ్మల్ని అపార్థం చేసుకుంటూనే ఉంటారా? అవనికి జనరల్ మేనేజర్గా ప్రమోషన్ వచ్చిన తర్వాత కంపెనీ వాళ్ళు గెస్ట్ హౌస్తో పాటు కారు కూడా ఇచ్చారు, అదే ఈ గెస్ట్ హౌస్, ఇక్కడ ఉండటానికి వచ్చాము అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఎక్కడికి పోయినా కూడా ఈ శని మనల్ని వదిలేలా లేదు, అంత దూరాన ఉంటేనే రోజు వచ్చి మనల్ని టార్చర్ చేసి మన పైన గొడవ పెట్టుకొని వెళ్ళేది. అలాంటిది ఈరోజు ఈ రోజు నుంచి మన కళ్ళెదురుగా రోజు కనిపిస్తూ ఉంటుంది. దీని గొప్పతనం, దీని ఎచ్చులు చూసి మనం తట్టుకోలేమేమో అని చెప్పి వేదవతి అంటుంది. మీరు నా గురించి ఎప్పటికీ కూడా మంచిగా ఆలోచించరని నాకు అర్థమైంది, కానీ నేను మీ గురించి ఆలోచిస్తాను. మీరు ఆ చిన్నింట్లో ఉండాల్సిన అవసరం లేదు, నాతో కలిసి ఈ గెస్ట్ హౌస్లో ఉండండి అని చెప్పి అవని అంటుంది. అవని, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? అమ్మవారు ఇన్ని సంవత్సరాల తర్వాత నీపై కనికరం చూపిస్తుంది, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటావంటావేంటి అని చెప్పి సుజాత అంటుంది. మీరు దయ తలిచి ఉండమన్నా కూడా మేమేమి మీ ఇంట్లో ఉండంలే, మీ మీరు రమ్మనగానే మీ దగ్గరకు రావాల్సిన అవసరం మాకు లేదు అని చెప్పి వేదవతి అంటుంది. అమ్మ వాళ్ళతో మాటలేంటి, లోపలికి వెళ్దాం పదా అని చెప్పి శ్రీకర్ వేదవతిని తీసుకుని లోపలికి వెళ్తాడు. ఇక అవని సుజాత కూడా వాళ్ళ గెస్ట్ హౌస్లోకి వెళ్తూ ఉంటారు. అవని కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళు అని చెప్పి సుజాత అంటుంది. ఇక అవని కుడికాలు పెట్టి గెస్ట్ హౌస్లోకి వెళ్తుంది. అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్లి ఒక దగ్గర పెట్టి అమ్మవారికి పూజ చేసి అగరవత్తులు వెలిగిస్తూ ఉంటుంది.
ఇక పూజ పూర్తయిపోగానే సుజాత దగ్గరకు వస్తే, అవని ఇక్కడికి వచ్చే వరకు చాలా సంతోషంగా ఉన్నావు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎందుకు డల్ అయిపోయావు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అత్త వాళ్ళకు ఎదురుగా ఉన్నందుకు ఒకవైపు సంతోషంగా ఉంది, ఒకవైపు బాధగా ఉందక్క అని చెప్పి అవని అంటుంది. ఎందుకు అవని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. బావను రోజు చూడొచ్చు, ఒకసారి కాకపోయినా మరోసారైనా బావ నన్ను అర్థం చేసుకుంటాడు అన్న ఆలోచన నాలో వస్తుంది, అందుకు సంతోషంగా ఉంది. కానీ అత్త వాళ్ళు చిన్నింట్లోకి వచ్చారని బాధగా ఉందక్క అని చెప్పి అవని అంటుంది. వాళ్ళు చేసుకున్న కర్మకు వాళ్లే అనుభవిస్తున్నారు అవని, నువ్వు వాళ్ళ గురించి ఎంత మంచిగా ఆలోచించినా కూడా వాళ్ళు ఎప్పటికీ నీ గురించి మంచిగా ఆలోచించరు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి వాళ్ళు కూడా చిన్నింటి డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తారు. ఇల్లు చూసి బాధపడుతూ ఉంటారు. ఈ ఇంట్లో ఇంతమంది ఎక్కడ ఉండాలి అని చెప్పి వేదవతి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఎక్కడ ఒక చోట ఉండక తప్పడు, ఇదంతా ఒక స్క్రిప్ట్, దేవుడు రాసిన స్క్రిప్ట్. అవని పెద్దింట్లో ఉండాలని, మనం చిన్నింట్లో ఉండాలని ఆ దేవుడు మన తలరాతల్లో రాశాడు, మనం ఇక్కడ ఉండక తప్పదు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. బావా నువ్వు పోయి ఆ అవని గెస్ట్ హౌస్ ముందు కూర్చొని దాన్ని భజన చేయిపో, నిన్ను మేము తట్టుకోలేకపోతున్నాం, మా అక్క నీతో ఇన్ని సంవత్సరాలు ఎలా కాపురం చేసిందో ఏంటో అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక మీరు కాసేపు ఆగుతారా అని చెప్పి వేదవతి అంటుంది. ఆ అవని కళ్ళెదురుగా రోజు దాన్ని చూస్తూ ఉండటం నా వల్ల కాదు, మనం ఇక్కడ ఉన్నామని తెలిసే వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పి వేదవతి అంటుంది. అవునత్తయ్య, మనం ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి నిహారిక అంటుంది. అవునమ్మా, నిహారిక చెప్పింది కరెక్టు, ఇలాంటి ఇల్లే ఇంకొకటి తీసుకొని ఉందాం, కానీ ఆ అవని కళ్ళెదురుగా ఉండి ఆ అవని గెలుపును చూస్తూ మనం పతనమైనట్టు రోజు బాధపడటం నాకు కూడా ఇష్టం లేదు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అవును గ్రాని, వెళ్ళిపోదాం అని చెప్పి సౌరి అంటుంది. మీరు వెళ్తా అనగానే మైసూర్ ప్యాలెస్ ఏమి మనకి రెంట్కి ఇస్తా అనట్లేదు, మనం ఉండటానికి మనకి గతి లేక ఈ ఇంటికి వచ్చాము, ఈ రోజు నుంచి నాతో పాటు మీరంతా కూడా ఇల్లరికమే అని చెప్పి పెద్దిరాజు హేళన చేస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.